పొలిటికో శిక్షకులకు స్వాగతం. ఇప్పటివరకు వచ్చిన ఎపిసోడ్స్ మీ అందరికీ బాగా నచ్చటం, మీరు వాటిని ఆదరించడం జరిగింది. అందుకు మా ఛానల్ తరపున మీ అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే మనకి చాలా ఓపికగా చాలా విషయాలు చాలా లోతుగా మనకి వివరించినటువంటి Swami Shitikanthananda గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అయితే ఈరోజు మరొక ఎపిసోడ్తో నేను మీ ముందుకు వచ్చాను. లేట్ చేయకుండా మనం మొదలు పెట్టేద్దాం. స్వామీజీతో మాట్లాడే ప్రయత్నం చేసేద్దాం. ఓకే, నమస్తే స్వామీజీ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నాను.
స్వామీజీ గారు, మీరు ఇచ్చిన గత ఎపిసోడ్స్ చాలా బాగా మా ప్రేక్షకులు ఆదరించడం అనేది జరిగింది. అంత మంచి విషయాలని చాలా లోతుగా అధ్యయనం చేసి మాకు అర్థమయ్యేలాగా, మా వీక్షకులకి అర్థమయ్యేలాగా చెప్పినందుకు మీకు అందరి తరపున, మా వీక్షకుల తరపున, అలాగే మా యాజమాన్యం తరపున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మన భారతీయ సంస్కృతికి అలాగే పాశ్చాత్య సంస్కృతికి మధ్య ఉన్న తేడా ఏంటి, ప్రస్తుత సమాజంలో మన భారతీయ సంస్కృతిని పాశ్చాత్య సంస్కృతితో మనం పోల్చి చూడవచ్చా, ఈ రెండు సంస్కృతుల మధ్య ఉన్న తేడా, దీనివల్ల వస్తున్న చిన్న చిన్న పరిణామాలు మీ మాటల్లో.
భారతీయ సంస్కృతి అనాదిగా ఒక ఆధ్యాత్మిక సంస్కృతి అండి. అంటే మన పూర్వీకులు ఋషులు మునులు జీవితాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసి, అంటే మనిషి కనీస అవసరాలు తీరే వరకు వాటి కోసం ప్రయత్నం చేస్తాడు. ఎంత మనం సుఖంగా ఉందాం అనుకున్నా మనిషిగా పుట్టిన తర్వాత, అంటే ఒక శరీరంతో ఇక్కడికి వచ్చిన తర్వాత, ఒక మనసుతో ఇక్కడికి వచ్చిన తర్వాత వృద్ధాప్యం, వార్ధక్యం, రోగం, మరణం ఇవన్నీ ప్రతి జీవికి దుఃఖాన్ని కలుగజేస్తాయి. ఈ దుఃఖం నుంచి బయటపడేటువంటి అవకాశం ఏమైనా ఉందా అని చెప్పి వాళ్ళు అన్వేషించి అసలు మనిషి ఎవరు, ఎందుకు వచ్చాడు, ఈ ప్రపంచాన్ని ఎవరు సృష్టించారు, భగవంతుడు సృష్టిస్తే ఆ భగవంతుడు ఎక్కడుంటాడు, ఈ తాత్విక చింతన చేసి తత్వచింతన చేసి వాళ్ళు ఈ విశ్లేషణ చేసి వాళ్ళు ముందు బాహ్య ప్రపంచంలో పరిశోధించి, అంటే నేను నే తనకు తాను మనిషి అర్థమైతే తప్ప ఈ పరిశోధన పూర్తి కాదని అసలు నేనెవరనే ప్రశ్న వేసుకొని లోపలికి తిరిగారు. నా శరీరము నా మనస్సు అంటాం. మనకి మనస్సు ఉంది, శరీరం ఉంది, కానీ మనం మనస్సు కాదు, శరీరం కాదు. మరి మనస్సు కాదు శరీరం కాదు మనం ఏమిటి అని వాళ్ళు అంతర్ముఖులై లోపల ఈ అహం ఎక్కడి నుంచి పుడుతుంది అని లోపలికి వెళ్ళి వాళ్ళ ధ్యానం ద్వారా, జపం ద్వారా, ప్రార్థన ద్వారా అహంను పూర్తిగా తొలగించుకున్న తర్వాత వాళ్ళకి తెలిసింది ఏంటంటే మన హృదయంలోనే భగవంతుడు ఉన్నాడు, సృష్టికర్త, ఈ సృష్టిని సృష్టించిన పరమశక్తి తనలో ఉందని తెలుసుకొని అంటే ఆ ఏకత్వాన్ని పొంది ఆ పరమానందంలో ఓలలాడారు. ఇందాక మనం అనుకున్నాం, అది తెలుసుకున్న అది తెలుసుకున్న తర్వాత ఇంక తెలుసుకోవడానికి ఏమి ఉండదు. ఇంకా అంటే ఒక బుద్ధుడు నిర్వాణం పొందాడంటే ఏంటి, మనం ఎందుకు పూజిస్తున్నాం ఆయన్ని, పరమపదాన్ని ఆయన అందుకున్నాడు. అది భారతీయ సంస్కృతి అనాదిగా. అందుకని మన వాళ్ళు ఎప్పుడు కూడా త్యాగే నైకి అమృతత్వ మానుషు అని చెప్పారు. త్యాగం ద్వారానే అమృతత్వాన్ని సంపాదించుకుంటాం. మిగతా వాళ్ళతో పోటీ పడి ఏదైనా ఇంకెక్కువ అంటే పేర్చుకుంటే ఆస్తిపాస్తులు, అది ఎప్పుడు కూడా మన దగ్గర అంత లక్ష్యం కాలే, జీవిత లక్ష్యం కాలే.
వాళ్ళు ఈ వస్తుపరమైనటువంటి జీవితాన్ని ఎక్కువగా కోరుకోలేదు. ఎందుకంటే నేను కనుక్కోలేక కాదు, వాళ్ళకున్నటువంటి ఏకాగ్రతగా కావాలంటే వాళ్ళు ఇప్పుడు మనం ఏదైతే సాంకేతిక పరిజ్ఞానం అనుభవిస్తున్నామో దానికన్నా పది రెట్లు ఎక్కువ కనుక్కోగలిగేవాడు. తద్వారా మనిషికి కోరికలు పెరిగి ఆయన వస్తువుకి దాస్యం అవుతాడు, మనసుకి బానిసత్వం చేయాల్సి వస్తుంది. అది తెలుసుకున్న వాళ్ళు కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా దాని మీద దృష్టి పెట్టలేదు, ఈ సబ్జెక్టు సైడ్ మీద దృష్టి పెట్టారు. పాశ్చాత్య దేశాలు ముఖ్యంగా రజోగుణంతో కూడుకున్నటువంటి వాళ్ళ నాగరికతలు, రజోగుణంతో కూడుకున్నటువంటి వాళ్ళకేంటి వస్తు సంపదలు అన్న వస్తుందని చెప్పి వాళ్ళు వస్తు సంపదను పెంచుకుని ఇంకోటి కొనుక్కొని ఇంకోటి కనుక్కొని ఇంకోటి కనుక్కొని వాళ్ళు వాళ్ళు ఆ విధంగా వాళ్ళ నాగరికతను తీర్చిదిద్దుకున్నారు. వాళ్ళకి అక్కడ ఆధ్యాత్మిక చింతన, మరణం తర్వాత ఏమవుతుంది, ఇవన్నీ కూడా అవన్నీ ఊహ అంటే వ్యక్తి యొక్క దాని గురించి మనం ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం ఇప్పుడు జీవించి ఉన్నాం, ఎంత బాగా ఈ ప్రపంచాన్ని జురుకోగలం, ఎంత బాగా ప్రపంచాన్ని అంటే మనం ఆనందాన్ని పొందగలం వస్తు సంపద ద్వారా, అదే వాళ్ళకి ఏకలక్ష్యంగా ఉంది. మన నాగరికతలు అప్పుడు అది లేదు. నువ్వు ఎంతకాలం అనుభవిస్తావు, ఎంత జీవించున్నావు అంతకాలం, ఎంతకాలం జీవిస్తున్నావు, ఎలా ఉంటున్నావు, రేపు పోతున్నావు. కాబట్టి అశాశ్వతమైన జీవితం కోసం అంత తాపత్రయం ఎందుకు, ఈ దేహానికి ఎంత కావాలి అంతే పోలం చేసిన తర్వాత వాళ్ళు ఈ ఆధ్యాత్మిక వికాసం కోసం పాటుపడి మహోత్కృష్టమైనటువంటి రహస్యాన్ని, కర్మ రహస్యాన్ని, అంటే మనం మంచి కర్మ చేస్తే మనకు మంచి ఫలం, చెడు కర్మ చేస్తే చెడు కర్మ, మనం మంచి ఫల కర్మల ద్వారా ఈ చెడు కర్మల యొక్క ప్రాబల్యాన్ని తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ మనం భగవంతుడి వైపుకి, సత్యం వైపుకి అడుగులు వేయాలని ఒక మహోన్నతమైనటువంటి ఆదర్శాన్ని మనకి నిర్దేశించారు వాళ్ళు. అయితే ఇప్పుడు వివేకానంద స్వామి అంట మనకి అభ్యుదయము నిశ్రేయసం రెండూ కావాలి. అభ్యుదయం అంటే ఇప్పుడు ఆర్థిక సంపద లేదనుకోండి, ఒక దారిద్ర్యం ఉన్నటువంటి వ్యక్తికి, ఆకలితో ఉన్నటువంటి వ్యక్తికి నేను ఆధ్యాత్మిక సంపదనిచ్చి నేను ఆయన్ని ఒక ఫిలాసఫర్ని, ఒక ఒక తత్వ విశ్లేషకుని చేయలేం కదా. కనీస అవసరాలు తీరిన తర్వాతే మనిషికి ఇవన్నీ అవసరమవుతాయి, వాటన్నిటినీ ఆయన నిజంగా ఆలోచించగలుగుతారు వాటి గురించి. అందుకని ఆయన ఏం చెప్పాడు, అభ్యుదయము నిశ్రేయసం రెండు కావాలన్న వివేకానంద స్వామీజీ. పాశ్చాత్య దేశం నుంచి మీరు సాంకేతిక పరిజ్ఞానాన్ని తీసుకోండి, ఆ సాంకేతిక పరిజ్ఞానం ద్వారా భారతదేశంలో ఉన్నటువంటి దారిద్ర్యం అధిగమించండి, అందరికీ కనీస అవసరాలు సమకూరేటట్లు చేయండి అని చెప్పి అభ్యుదయం తర్వాత నిశ్రేయసం గురించి మాట్లాడారు. అదేవిధంగా నీ దగ్గర ఏదైతే ఉందో జ్ఞాన సంపద ఓ భారతీయుడా, ఈ జ్ఞాన సంపద నువ్వు వాళ్ళకి వితరణ చేయాలి. వితరణ చేస్తే వాళ్ళలో ఆ భౌతికత, ఆ ప్రాపంచికత తగ్గి వాళ్ళలో కూడా ఈ సేవాభావం, త్యాగభావం అలవడి వాళ్ళు కూడా ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళేటట్టు చేయాలన్నారు. చేయకపోతే ఏమవుతుంది, వివేకానంద స్వామీజీ పాశ్చాత్య దేశాలకు ఆ రోజుల్లోనే ఆయన హెచ్చరిక చేశారు, మీరు భారతదేశం నుంచి కనుక ఆధ్యాత్మిక జ్ఞానాన్ని తీసుకోకపోతే your sitting అని వాల్కెనో అంటారు, మీరు అగ్నిపర్వతం మీద కూర్చున్నారు, అగ్నిపర్వతం ఎప్పుడైనా బద్దలవుతుంది అన్నారు. వివేకానంద స్వామీజీ ఆ మాట అన్న తర్వాత రెండు ప్రపంచ యుద్ధాలు సంభవించాయి. పంతొమ్మిది వందల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మొదటి ప్రపంచ యుద్ధం, తర్వాత ముప్పై తొమ్మిది నుంచి నలభై ఐదు వరకు రెండో ప్రపంచ యుద్ధం.
అవును.
ఆ యుద్ధాలు జరిగిన తర్వాత కూడా వాళ్ళు నేర్చుకోలేకపోయారు. ఆ యుద్ధాలు జరిగినప్పుడు చాలా తెంతించారు, దుఃఖపడ్డారు. ఒక రెండో ప్రపంచ యుద్ధంలో ఒక డెబ్బై మిలియన్ మనుషులు చచ్చిపోయారు. ఒక మానవ అంటే ఒక మరణ కాండ జరిగింది కదా, మనిషి మనిషిని చంపుకోవడమే కదా అది.
అవును.
అలాంటి పరిణామం నుంచి మీరు పూర్తిగా మిమ్మల్ని మీరు బయటపడ వేసుకోవాలంటే ఈ భారతదేశం నుంచి మీరు ఈ జ్ఞాన సంపదను తీసుకోవాలని వివేకానంద స్వామి చెప్పారు. అయితే వాళ్ళు ఇప్పటికీ కూడా మేము అభివృద్ధి చెందినటువంటి దేశాలు, అభివృద్ధి చెందుతున్నటువంటి పేద దేశమైన భారతదేశం నుంచి మేమేం తీసుకుంటాం, మేము తీసుకోమన్న ధోరణిలోనే ఉన్నట్టు కనపడుతుంది. ఇప్పుడప్పుడు మన గురువులు వెళ్ళి చాలా అప్పుడు వేదాంత విజ్ఞానం ప్రపంచం మొత్తం విస్తరింపబడుతున్నప్పటికీ కూడా ఒక పర్సంటేజ్, ఒక small percent, two three percentage పీపుల్కి అది వెళ్ళింది. మొత్తం నాగరికత అయితే దాన్ని పూర్తిగా అబ్జర్వ్ చేసుకోలేదు. మన దేశంలో ఏం జరిగింది, స్వాతంత్రం వచ్చిన తర్వాత నుంచి ఈ సెక్యులర్ అని మనం ఎప్పుడైతే మనం రాజ్యాంగంలో పెట్టుకొని అప్పటి నుంచి ఈ ఆధ్యాత్మిక విలువలు ఎప్పుడైతే పాఠ్యాంశంగా మనం చేయకపోవటం వలన మన విద్యార్థులకి, ఇప్పుడు భారతీయులు ప్రపంచంలో అన్ని దేశాలు ఉన్నారు, వాళ్ళందరికీ మనం ఈ జ్ఞాన సంపదని ఇచ్చి వేదాంత విజ్ఞానాన్ని ఇచ్చి పంపించి ఉంటే వాళ్ళందరూ కూడా ఆ నాగరికతల్ని ఆ సంస్కృతిని కూడా చాలా సుసంపన్నం చేయగలిగేవారు. ఎందుకంటే అన్ని దేశాలు భారతీయులు ఉన్నారు, కాకపోతే వాళ్ళకి వాళ్ళ యొక్క మూలాలు, వాళ్ళ నాగరికత మూలాలు తెలిసి వేదాంత విజ్ఞానం అందకపోయేసరికి ఆ దేశాలకు వాళ్ళు అంతగా కంట్రిబ్యూట్ చేయలేకపోతున్నారు.
అవును,
కేవలం ఏంటంటే ఒక విద్య కోసము లేకపోతే ఉద్యోగం కోసం అక్కడ వెళ్ళేవాళ్ళు కానీ మిగిలే మనం. కానీ వివేకానంద స్వామీజీ మళ్ళీ మళ్ళీ చెప్పారు, భారతీయుడా నువ్వు ప్రపంచానికి గురుస్థానంలో ఉన్నావు, ఈ జ్ఞానం వాళ్ళకి ఇచ్చి వాళ్ళ నాగరికాలు చేయాల్సిన బాధ్యత నీకుంది, కాబట్టి దీన్ని ముందు నువ్వు స్వీకరించన్నారు. అది మనమే స్వీకరించలేకపోయినాం విద్యావిధానం లోపభూయిష్టమైనటువంటి విద్యా విధానం వలన. అందుకని ఆయన ఏం ఆశించారంటే ఈస్ట్ should meet west అన్నారని చెప్పి, Buddha had a message to the east, I had a message to the west అన్నారు. బుద్ధుడు ఈ అంటే ఈ తూర్పు దేశాలకు ఆయన సందేశాన్ని ఇచ్చాడు, నేను పాశ్చాత్య దేశాలకు ఒక సందేశాన్ని ఇవ్వబోతున్నాను స్వామీజీ ఇచ్చారు ఆయన. అప్పుడు విన్నారు, ఆయన విన్నారు, ఆయన గొప్పగా కీర్తించారు, శ్లాఘించారు. వేదాంత దుందుభిని ఆయన రెండున్నర సంవత్సరాలు షికాగో ఓపెన్ చేసిన తర్వాత అమెరికాలో తిరిగి వాళ్ళందరికీ భారతదేశం అంటే ఇంత గొప్పదా, భారతదేశంలో ఇంత జ్ఞాన సంపద ఉందా, ఔరా వీళ్ళ నాగరికత అంత వైభవంతో ఉంటుందా అని ఆశ్చర్యపడేటట్లు చేశారు. చేసిన తర్వాత దాన్ని అదే పరంపరని మనం కొనసాగించడంలో, అంటే ఇప్పటికీ అప్పటికీ కూడా ఇండివిజువల్ గురూస్ వెళుతున్నప్పటికీ కూడా ఒక కలెక్టివ్గా మన దేశం మొత్తం మన భారతీయ సంతతి ఏదైతే ప్రపంచ దేశాల్లో వాళ్ళందరికీ కూడా ఈ విజ్ఞానం అంది ఉంటే ఈ పాటికే భారతదేశం విశ్వ గురువు అయి ఉండేది. ఆ విధంగా మనం ఆ రెండు సంస్కృతిని సమ్మేళింపచేసి వాళ్ళలో ఉన్నటువంటి అభ్యుదయాన్ని, సాంకేతిక పరిజ్ఞానం తీసుకొని మన దగ్గర జ్ఞాన సంపద వాళ్ళకిచ్చి ఒక ఆదర్శమైన సమాజాన్ని, నాగరికతను నిర్మించడానికి మన ప్రయత్నం అయితే మనం చేయాలి. ఇప్పుడు మన ప్రధానమంత్రి గారు కూడా అన్ని చోట్ల వెళ్ళినప్పుడు వసుదైవ ఒక కుటుంబం, ప్రపంచాన్ని ఒక కుటుంబంగా మనం ఇంటిగ్రేట్ చేయకపోతే యుద్ధాలు వస్తాయి. మనం ఇప్పుడు మూడో ప్రపంచ యుద్ధం త్రిశూలలో కూర్చున్నాం. అప్పుడు రష్యా ఉక్రెయిన్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం ఇంకెంతకాలం కొనసాగుతుంది, ఎక్కడ దారితీస్తుందో మనకు తెలియదు. కాబట్టి ఈ జ్ఞాన సంపద నుంచి మన ప్రపంచాన్ని మొత్తం కూడా నాగరికులుగా చేయాలి.
విన్నారు కదా పాశ్చాత్య సంస్కృతికి అలాగే భారతీయ సంస్కృతికి మధ్య ఉన్న తేడా, అలాగే మన దగ్గర ఉన్న జ్ఞాన సంపద అనేది ప్రపంచవ్యాప్తంగా ఏ విధంగా వివేకానంద గారు తెలియచేశారో, మరి మనం కూడా ఒక విద్యార్థిగా పలు దేశాలకు వెళ్ళినప్పుడు మన యొక్క జ్ఞాన సంపద గురించి అలాగే మన యొక్క కట్టుబాట్ల గురించి వాళ్ళకి తెలియచేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మంచి విషయాలు మనం కూడా అలవరుచుకోవాలి అని స్వామీజీ గారు తన మాటల్లో తెలియచేశారు. మరి ఇలాంటి మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.